హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో రాగి పిట్టు ఎలా తయారు చేయాలనేది చూద్దాం. అలాగే రాగుల వల్ల కలిగే ఉపయోగాలను కూడా తెలుసుకుందాం. రాగులలో ఎక్కువగా మనం చూస్తే కాల్షియం, ఐరన్, అలాగే ప్రోటీన్, ఫైబర్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇందులో ఫ్యాట్ శాతం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకని మనం ప్రతిరోజు పిల్లలకి రాగి అంబలి లేదా వారానికి ఒకసారైనా ఈ విధంగా రాగి పిట్టు కూడా మనం తయారు చేసి పిల్లలకి అనేది పెట్టుకోవచ్చు. ఇది డైలీ రాగి అంబలి తీసుకోవడం వల్ల బరువు అనేది నియంత్రణలో ఉంటుంది. అలాగే రాగి పిండితో చేసే పదార్థాలు తీసుకోవడం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుందటండి. అందువల్ల ఆకలి వేయదు. దీనిలో ఉండే ఐరన్ కడుపు నిండిన అనుభూతినిస్తుంది. కాబట్టి దీనివల్ల కాల్షియం ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడతాయి. అలాగే పిల్లల ఎదుగుదలకు కూడా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఇలా రాగి పిట్టు అనేది వారానికి ఒకసారైనా చేసి పిల్లలకి ఈ విధంగా పెట్టి చూడండి. రాగి పిండిని తీసుకుని మనం అందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే ఈ విధంగా ముద్దగా అయ్యేలా కలుపుకోవాలండి. చపాతీ పిండిలో అయితే కలుపుకోకూడదు. ఈ విధంగా ముద్దగా అవ్వాలి, నొక్కితే పిండిగా అయిపోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో హాఫ్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకుని దాన్ని తడుపుకుని ఈ విధంగా మనం తీసుకున్న గిన్నె పైన కవర్ చేసేసుకుని ఈ విధంగా కట్టుకోవాలి. మనం పూర్వకాలంలో అయితే ఆవిరి కుడియాలు ఈ విధంగా వేసేవారండి. అలాగే పిట్టును కూడా ఈ విధంగానే తయారు చేస్తారు. ఈ విధంగా కట్టుకున్న తర్వాత వాటర్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్యలో ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మధ్యలో ఫోర్క్ సహాయంతో మధ్యలో ఈ విధంగా హోల్స్లో పెట్టుకుంటే ఆవిరి అనేది పిండి మొత్తానికి స్ప్రెడ్ అయ్యి పిండి అనేది తొందరగా ఉడుకుతుందండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మిగిలిన క్లాత్ని ఈ విధంగా పైన ఈ విధంగా కప్పి పెట్టుకోవాలి. ఈ విధంగా కవర్ చేసుకున్న తర్వాత మనం ఆవిరి అనేది బయటకు పోకుండా పిండి అంతా కవర్ అయ్యేలాగా మనం పైన ఒక గిన్నెను పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలండి. ఒకసారి ఉడికిందో లేదో అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనం పిండిని కలిపినప్పుడు పిండి పిండిగా ఉంటుంది కదా, ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత ఇది కొద్దిగా మొరంగా తయారవుతుంది. ఈ విధంగా తయారైన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే దీనిలో ఉండలు అనేవి ఏమీ లేకుండా ఒక స్పూన్తో బాగా మెదుపుకోవాలండి. తర్వాత మనం ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నామో అదే బౌల్తో బాగా సన్నగా తురుముకున్న బెల్లాన్ని 3/4 కప్పు వరకు తీసుకుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని కలిపేసుకోవాలండి. తర్వాత మనం 2 లేదా 3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటే మనకి రాగి పిట్టు అనేది రెడీ అయిపోయింది.
ఇలా వారానికి ఒకసారైనా పిల్లలకు చేసి పెట్టండి. అలాగే మనం మెచ్యూర్ అయిన టైంలో అయితే ఖచ్చితంగా ఈ రాగి పిట్టు అనేది చేసి పెడతారు. మీలో ఎంతమంది తిన్నారనేది కూడా కామెంట్ చేయండి. మన పూర్వీకులు అయితే కష్టపడి పనిచేసి ఇలాంటి ఆహారం తినడం వల్ల వాళ్ళు దృఢంగా ఉన్నారు. మనకి ఇప్పుడు పని లేదు, అలాగే మనకి సరైన తిండి లేదు. కనీసం మన పిల్లలకైనా ఈ విధంగా వారానికి ఒకసారి చేసి పెడదాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Thanks for watching.